Hi, hello, namaste. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మనం కొత్త స్టోరీ తోటి ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. ఈ స్టోరీ పేరు ప్రేమించు ప్రేమను పంచు. ఆ పెళ్లి చేసుకుంటే చేసుకున్నావు కానీ నా బిడ్డ గొంతు కోయకు, దాని మెళ్ళోనూ మూడు ముళ్ళు వెయ్యి. గర్భవతి అయిన తన కూతుర్ని పెళ్లి చేసుకోమని శ్రీరామ్ని ప్రాధేయపడుతూ అడిగాడు సాంబశివరావు. మైథిలి గర్భానికి నేను కారకుడినా? ఆమెకి అబార్షన్ చేయించి మరో సంబంధం చూడండి, ఎంత ఖర్చైనా భరిస్తాను, అంతేకాని నన్ను పెళ్లి చేసుకోమని వేధించకండి కటువుగా అన్నాడు శ్రీరామ్. బాబు, మైథిలి మెడలో మూడు ముళ్ళు వేశాక దాన్ని నా ఇంట్లోనే పెట్టుకుంటాను, సరేనా? నీ కాళ్ళు పట్టుకుంటాను, పెళ్లి కాకుండా తల్లయిందన్న అపవాదు రానీకు నాయనా అంటూ శ్రీరామ్ కాళ్ళు పట్టుకోబోయాడు సాంబశివరావు. తర్వాత ఏమైంది? శ్రీరామ్ మైథిలిని పెళ్లి చేసుకున్నాడా? తర్వాత అతనికి ఎదురైన పరిస్థితులు ఏంటి తెలుసుకోవాలి అనుకుంటున్నారా? కథలోకి వెళ్ళిపోదాం. నానా నానా, many happy returns of the day తండ్రి శ్రీరామ్ నుదుటి మీద చుంబిస్తూ అంది దీప్తి. గులాబీ రేకుల్లాంటి ఆమె పెదవుల సున్నితపు స్పర్శకి మెలకువ వచ్చింది తండ్రికి. కనురెప్పలు విప్పి విప్పగానే వసంతకాలపు తొలి చిగురుల చిరునవ్వుతో కలకలలాడుతున్న కూతుర్ని చూసేసరికి ఎక్కడలేని హుషారు వచ్చింది శ్రీరామ్కి. ఇలా నీ ముద్దు ముఖాన్ని చూడటానికే మెలకువ వచ్చినా ఇప్పటి వరకు లేవలేదురా అన్నాడు దీప్తి తల నిమరుతూ. నేనెన్నిసార్లు లేపినా లేవలేదు అందుకేనా అంటూ హేమ వచ్చింది. ఇంకెందుకు అనుకున్నావు మరి, నా బంగారు తల్లి ఏం చెప్పినా చేస్తాడీ నానా అన్నాడతను లేస్తూ. Thanks నానా, మరి అదే మాట మీదుండాలేం. సాయంత్రం తాజ్ కృష్ణాలో చిన్న పార్టీ ఏర్పాటు చేశాను, 5ంటికెల్లా నువ్వు అక్కడికి వస్తున్నావు అంతే అంది గారంగా దీప్తి. అలాంటివి నాకు ఇష్టం ఉండదని నీకు తెలుసుగా తల్లి అన్నాడు శ్రీరామ్. మా సరదాలు మాకుండవా పదునుగా అడిగింది హేమ, భర్తని ఎలాగైనా ఒప్పించాలని. నాన్న, మన ఇంట్లోని ప్రతి అకేషన్కి దాన ధర్మాలు చేస్తుంటావే తప్ప నలుగురితో సరదాగా గడపనే గడపవు, ఎప్పుడు పనేనా? మాతో మన వాళ్ళందరితో స్నేహితులతో సంతోషంగా గడపాలని ఈ పార్టీ అరేంజ్ చేశాను, ప్లీజ్ కాదని కుదరదని అనొద్దు ఖచ్చితంగా చెప్పింది దీప్తి. దీప్తి మాటను కాదనలేని అశక్తత శ్రీరామ్ది, అందుకే ఒప్పుకోక తప్పలేదు అతనికి. ఆ సాయంత్రం హోటల్లో పార్టీ చాలా గ్రాండ్గా జరిగింది. ఆఫీస్ స్టాఫు మరికొందరు సన్నిహితులు మాత్రమే ఆహ్వానితులు కావడంతో అందరితో చాలా సరదాగా గడిపాడు శ్రీరామ్.
ఇలా ప్రతిసారి జరుపుకుంటే బాగుంటుంది కదా సార్ అన్నాడు మేనేజర్ గుణశేఖర్ చనువు తీసుకుంటూ. నా చిట్టి తల్లి మనసుని నొప్పించలేకే కానీ ఇలాంటివి మానుకొని చాలా ఏళ్లే అయ్యింది అన్నాడు శ్రీరామ్. ఇంతలో శ్రీరామ్ పిఏ లేచి, మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ అనే వేటూరి పదాలకు మా బాస్ నిలువెత్తు నిదర్శనం. ఆయన కేవలం మాటల మనిషి కాదు, తన ప్రతి పుట్టినరోజు ఏదో ఒక మంచి పని చేయడాన్ని అలవాటుగా మార్చుకున్న వ్యక్తి. పుట్టుకతోనే గుండెకు చిల్లుపడిన ఓ పసివాడి ఆపరేషన్ నిమిత్తం 2 లక్షల రూపాయల్ని ఇంత క్రితమే డొనేషన్గా ఇచ్చారు. ఈ విషయాన్ని గోప్యంగానే ఉంచమని అన్నారు. కానీ కొందరైనా వీరిని స్ఫూర్తిగా తీసుకుంటారన్న ఆశతో, నమ్మకంతో చెప్తున్నాను. ఇలాంటి గుప్తదానాలన్నీ చేసిన శ్రీరామ్ గారు చేసిన శ్రీరామ్ గారు నన్ను క్షమించండి ఇలా చెప్పేసినందుకు అనగానే అందరూ చప్పట్లు కొట్టారు. దీప్తి ఒక్కంగల తండ్రిని సమీపించి అతని బుగ్గల మీద గట్టిగా ముద్దు పెట్టుకుంది. కూతురి కళ్ళల్లోని ఆనందం అతనికెంతో తృప్తిని కలిగించింది. ఆ తర్వాత అతని సహాయం వల్ల పైకి వచ్చిన వారు, సమస్యల నుంచి బయటపడిన వారు శ్రీరామ్ గురించి చెబుతూ తమ కృతజ్ఞతలు తెలియచేసుకున్నారు. ఎందరో అతన్ని వేనోళ్ళు పొగుడుతూ ఉంటే ఓ మూలగా కూర్చొని అదంతా వింటున్న ఓ వ్యక్తి మాత్రం ఒళ్ళంతా కారం రాసుకున్నంత మంటగా అనిపించింది. లేచి అతని నిజస్వరూపం ఇది అని చెప్పి పరువు తీయాలని, వీలైతే అతడి అంతం చూడాలని ఆవేశపడ్డాడు. కానీ తగిన సమయం కాదిది అని వివేకం హెచ్చరించటంతో మిన్నకుండిపోయాడు. పార్టీ తర్వాత ఇంటికి చేరుకున్నారు. అప్పటికే హేమ అన్ని ఏర్పాట్లు చేయడంతో బీదలకు అన్నదానం, వస్త్రదానం చేశారు. భార్య వైపు ప్రశంసంగా చూశాడు శ్రీరామ్. హాయ్ మను, ఎన్ని రోజులకి వచ్చావే అంటూ మనోజ్ఞకి ఎదురు వెళ్ళింది దీప్తి. ఇంటర్మీడియట్ నుంచి ఇద్దరికీ స్నేహం కుదిరింది. అభిరుచులు ఒకటే కావటంతో తొందరగా ప్రాణ స్నేహితులు అయ్యారు. ఎందుకే అంత అర్జెంటుగా ఊరికి రమ్మన్నారు? అంతా ఓకేనే కదా అడిగింది దీప్తి ఆత్రంగా. పెళ్లి సంబంధం చూశారట అందుకు కోపంగా చెప్పింది మనోజ్ఞ. చదువు పూర్తి కాకుండా పెళ్ళేంటే ఆశ్చర్యంగా అడిగింది దీప్తి. నేనిక్కడ కృష్ణతో చనువుగా ఉంటున్నానని మా ఊరి వాళ్ళెవరో చెప్పారట. మా మధ్య ప్రేమేం లేదు, అతను నాకు తెలియని పాఠాలు చెప్పి ట్యూషన్ లేని లోటు తీరుస్తున్నాడని, ఆప్తుడిలా ఆదుకుంటున్నాడని, అది అతని నైజమని ఒట్టేసి చెప్పాక గాని వాళ్ళ మనసులు కుదుటపడలేదు.
అని అంది మనోజ్ఞ. ఓ గాడ్, కాస్త చనువుగా మాట్లాడితే అలా ఊహించేస్తారా? ఆశ్చర్యపోతూ అడిగింది దీప్తి. కేవలం ఊరు వాళ్లే కాదు, ఇక్కడ అలాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళేమో అమాయకంగా బయటపడతారు, వీళ్ళు పడరు, అంతే తేడా అంది మనోజ్ఞ. నేను నా ఫ్రెండ్స్ అందరి గురించి ఇంట్లో చెప్తుంటాను. అందరితోనూ ఒకేలా ప్రవర్తిస్తుంటాను. మా పేరెంట్స్ నా గురించి ఎప్పుడూ చెడుగా భావించరు. అది వాళ్ళ విశాల హృదయం. కృష్ణ నీతోనే ఎక్కువగా మాట్లాడతాడు. ఎటొచ్చి నా ప్రతి అవసరం గ్రహించి హెల్ప్ చేస్తూ ఓ అన్నలా ఆదుకుంటూ ఉంటాడు. నాకే కాదు, నా ఫ్రెండ్స్కి కూడా. ఎవరేది అడిగినా తనకు చేతనైనంత సాయం చేస్తూ ఉంటాడు. కానీ మా ఊరి వాళ్ళకది తేలిక ఏదో చెప్పడం, మా ఊరి వాళ్ళకది తెలియక ఏదో చెప్పడం, మా వాళ్ళు బాధపడటం, మా ఇంటి పరిస్థితుల దృష్ట్యా నా సంపాదన ఎంతో అవసరమని ఈ చదువుని ముగించేసి జాబ్లో చేరిపోదామని నాకుంటుంది. కానీ మా వాళ్ళకి నా చదువు సంపాదన కన్నా ఇంటి పరువే ముఖ్యం. నేను ప్రేమ దోమ అంటే ఎవడో ఒకడికి అప్పో సప్పో చేసి ముడిపెట్టేస్తారు. అందుకే వాటి జోలికి పోకుండా ఉంటుంటాను అంది మనోజ్ఞ. మీ ఊళ్ళో పాత సాంప్రదాయాలు పాటించే వాళ్ళు ఎక్కువ కదా, అందుకే నలుగురితో పాటు నారాయణ అన్నట్టుండక తప్పదు. కానీ మీ వాళ్ళకి నువ్వంటే ఏంటో తెలియకనా ఏం? సరే, ఆ టాపిక్ మర్చిపో. ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి కదా, నువ్వు మీ వార్డెన్ పర్మిషన్ తీసుకుని వస్తే మనిద్దరం కంబైన్ స్టడీ చేయొచ్చు అంది దీప్తి. మరో గంట తర్వాత మనోజ్ఞ వెళ్ళిపోయింది హాస్టల్కి. బీదల కష్టాలంటే ఏమిటో మనోజ్ఞ వల్లనే కొంత తెలిసింది బంగారు స్పూన్తో పుట్టిన దీప్తికి. ఆమె లేమిని కించపరచకుండా, మనోజ్ఞ మనసు నొచ్చుకోకుండా, ఆమె అడగకుండానే సాయం చేస్తూ ఉంటుంది Deepti. BTech second year exams ఆ రోజుతో అయిపోవడంతో కాలేజీ క్యాంపస్లో చెట్టు కింద చేరి కబుర్లు చెప్పుకోసాగారు దీప్తి మనోజ్ఞలు. అంతలో అక్కడికి కృష్ణ వచ్చాడు. వస్తూనే, మను, మా ఫ్రెండ్ కజిన్కి పిఏ చాలా అవసరమట. ఆ పని చేయగలవనుకుంటే వెళ్ళి మాట్లాడదాం. 10 రోజుల పాటు ట్రైనింగ్ ఇస్తారు. నీ పని నచ్చితే జాబ్ ఇస్తారు అన్నాడు. చదువు పూర్తి కాకుండా ఈ జాబ్ ట్రయల్స్ ఏమిటి? విస్తుపోతూ అడిగింది దీప్తి. ఈసారి పంటలు పండక చాలా నష్టం వచ్చింది. నేనిప్పుడు అక్కడికెళ్ళి ఏడుస్తూ కూర్చునే కన్నా ఇక్కడే ఉండి ఏదో ఒక జాబ్ చేస్తూ ఉంటేనే మంచిదని కృష్ణకి ఏదన్నా జాబ్ ఉంటే చూడమని చెప్పాను అంది మనోజ్ఞ. వద్దు మను, చదువు డిస్కంటిన్యూ చేయకు. నాన్నతో మాట్లాడి నీ చదువు కంప్లీట్ అయ్యేలా చేస్తాను అంది దీప్తి. ఎవరైనా ఎంతకని సాయం చేస్తారే? చదువుకునే వారికి అంకుల్ హెల్ప్ చేస్తారని తెలుసు. కానీ మా ఇంటి ఖర్చులకి అడగలేను కదా. ఏదో ఓ చిన్న జాబ్ చూసుకొని ఈ హాలిడేస్ని సద్వినియోగం చేసుకుంటాను. ఇంటికి అంతో ఇంతో పంపించగలుగుతాను అంది మనోజ్ఞ. సరే, రెజ్యూమ్ రెడీ చేసుకో, రేపు మనం వెడదాం అన్నాడు కృష్ణ.
అలాగే అంది మనోజ్ఞ. 2 రోజుల తర్వాత మనోజ్ఞ ఫోన్ చేసింది. ఆమె గొంతులో తొణికిసలాడుతున్న ఉత్సాహాన్ని ఇట్టే పసిగట్టింది దీప్తి. అందుకే వెంటనే కంగ్రాచులేషన్స్ అంది దీప్తి. ఏంటి, నాకు జాబ్ వచ్చేసిందని కృష్ణ చెప్పేశాడా అని అడిగింది ఆత్రంగా. అమ్మాయి గారి గొంతే చెప్పేసిందిలే నవ్వుతూ అంది దీప్తి. ఓ అలాగా, జాబ్ వచ్చింది, ఆఫీస్ చాలా బాగుంది అంది మనోజ్ఞ. బాస్ ఎలా ఉన్నాడు అని అడిగింది దీప్తి. చాలా స్ట్రిక్ట్ అనిపిస్తున్నాడు, పని రాక్షసుడు. ఎంత పని రాక్షసుడైనా నీ ముఖంలోకి తదేకంగా 2 నిమిషాలు చూస్తే పడిపోతాడులే అంది దీప్తి. అలా అనకు, అతని కళ్ళల్లో ఏదో సాధించాలని కసి పట్టుదల కనిపిస్తున్నాయి. ఈ జనరేషన్లో పుట్టదగిన వాడులా లేడు. ఓ ఫ్రెండ్తో కలిసి ఈ బిజినెస్ పెట్టాడంట. అతను కేవలం స్వీపింగ్ పార్ట్నరేనట. అన్నీ ఇతనే చూసుకుంటాడట. కేవలం 3 ఏళ్లలో డెవలప్ చేసేసాడట అని అంది మనోజ్ఞ. ఏమిటే చేరి ఒక్కరోజు అయిందో లేదో బాగానే తెలుసుకున్నావే అని అంది దీప్తి. కొన్ని మన కృష్ణ ద్వారా, మరికొన్ని ఇక్కడ మేనేజర్ ద్వారా తెలిసాయి అంతే అంది మనోజ్ఞ. వర్క్ ఎలా ఉంది అడిగింది దీప్తి. నేర్చుకున్న వారికి నేర్చుకున్నంత, ఒళ్ళు దగ్గరుంచుకొని పని చేయమ్మా, తప్పులు క్షమించరు, టైం సెన్స్ పాటించాలి అని చెప్పాడు మేనేజర్. ఇక పడుకుంటానే, పొద్దున్నే లేవాలిగా అంది మనోజ్ఞ. మను, నీ అకౌంట్లో 5,000 డిపాజిట్ చేశాను, మొహమాట పడకుండా వాడుకో. అన్నట్లు మొదటి శాలరీ తీసుకోగానే మంచి ట్రీట్ ఇవ్వాలి, సరేనా అంది దీప్తి ఫోన్ పెట్టేస్తూ. మనోజ్ఞ మనసంతా కృతజ్ఞతతో నిండిపోయింది. దీప్తి కృష్ణ తనకు తోడుగా నిలబడకపోతే ఎంత కష్టంగా ఉండేదో. ఆర్థిక పరంగా దీప్తి, మిగిలిన విషయాల్లో కృష్ణ అండగా ఉండబట్టి గాని, లేకుంటే తను ఒంటరిగా ఇక్కడ ఉండి చదువుకోగలిగేదేనా? వారిద్దరి రుణం తానెలా తీర్చుకుంటుంది? ముందు ఈ జాబ్లో నిలదొక్కుకోగలిగితే పరిస్థితులు కొద్దిగానైనా చక్కబడతాయి అనుకుంటూ నిద్రలోకి జారుకుంది మనోజ్ఞ. రవీంద్ర భారతిలో జరుగుతున్న సంగీత విభావరికి వెళ్ళింది దీప్తి. తన పక్క సీట్లో వృద్ధ దంపతులతో పాటు కృష్ణ కనిపించేసరికి హే కృష్ణ అంది ఆనందంగా. అరే నువ్వా, ఇక్కడికి వస్తున్నట్లు చెప్పలేదేంటి అడిగాడు కృష్ణ. ఏం, ఆ అమ్మాయి ఆ విషయం చెబితే మమ్మల్ని తన కంటగట్టేసి సమాజ సేవకి బయలుదేరేవాడివా కోపంగా అడిగింది కామేశ్వరి. నానమ్మ, కాస్త ఆగు దీప్తి, ఇదిగో ఈవిడగారే మా నానమ్మ, ఈయన మా తాతయ్య అంటూ వారిని పరిచయం చేశాడు. నమస్కారం అండి వినయంగా అంది దీప్తి. మీరెక్కడుంటారమ్మా? మీ నాన్నగారు ఏం చేస్తుంటారు? అడిగింది ఆమె. ఓపిగ్గా వారు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇస్తూ, మీ గురించి ఏమీ చెప్పలేదు, లేకుంటే నేను ఎప్పుడో వచ్చి పరిచయం చేసుకునేదాన్ని అంది దీప్తి. మీ ఫ్రెండ్స్నైనా మన ఇంటికి తీసుకురారా, మాకు కాస్త కాలక్షేపంగా ఉంటుందని ఎన్నిసార్లు అడుగుతుంటామో, వినిపించుకుంటేనా? ఎందుకు వాళ్ళ చదువులను డిస్టర్బ్ చేయడానికా అంటాడు చిరుకోపంగా కృష్ణవంక చూస్తూ అంది కామేశ్వరి. నాకు మీ అడ్రస్ ఇవ్వండి, నేనే వస్తూ ఉంటాను. నాకు గ్రాండ్ పేరెంట్స్ లేరు, కానీ ఉండాలని కోరిక, ఆ ముచ్చట మీ ద్వారా తీరుతుంది నవ్వుతూ అంది దీప్తి. అంతకన్నానా అంటూ వివరంగా అడ్రస్ చెప్పింది కామేశ్వరి. మధ్య మధ్యలో భర్త పరమేశ్వర ల్యాండ్ మార్క్స్ అందిస్తుంటే, అరే మా ఇంటికి దగ్గరేలేండి, తరచూ వస్తుంటా అంది దీప్తి. నిజంగా మాకోసమేనా అనుమానంగా అడిగింది కామేశ్వరి. ఇదిగో లేనిపోని ఊహించుకుంటారని ఎవరినీ పిలవను కంగారుగా కృష్ణ అంటుంటే దీప్తికి నవ్వొచ్చింది. పిచ్చిదాన, మన వాడి సంగతి తెలిసి ఏం మాటలే, ఒకవేళ ఆ అమ్మాయే ఇష్టపడుతుందో ఏంటో, ఆ అమ్మాయిని వాడు ఇష్టపడేలా రాకపోకలు సాగిస్తే మంచిదేగా అన్నాడు పరమేశ్వరరావు కామేశ్వరి చెవుల్లో గుసగుసగా. ఏంటి మామ, తాతయ్య ఏమంటున్నారు ఆసక్తిగా అడిగింది దీప్తి. చూశావా, వరుస కూడా కలిపేసింది మళ్ళీ గుసగుసగా అన్నాడు అతను. ఆ మాటలకు కామేశ్వరి ముఖం వికసించింది. ఆ ఏం లేదమ్మా, ఇప్పుడే వస్తుందేమో కనుక్కో అంటున్నారు అంది కామేశ్వరి. ఓ ఎస్, నేను రెడీ అంది దీప్తి. కృష్ణ తల పట్టుకునేసరికి నవ్వేశారు అంతా. రోజులు చకచకా గడుస్తున్నాయి. అమ్మా, అయ్యగారు కొటేషన్ ఫైల్ తీసుకుని రమ్మన్నారు అంటూ చెప్పాడు అటెండర్ నరసయ్య. అలాగే అంటూ ఆ ఫైల్ తీసుకొని బాస్ క్యాబిన్లోకి వెళ్ళింది మనోజ్ఞ. లేత నీలిరంగు షర్ట్లో రోజు కన్నా మరింత అందంగా కనిపిస్తున్న కృష్ణ మనోహర్ని చూస్తూ, నలుపులో అందం లేదని ఎవరన్నారో గాని వట్టి పిచ్చివాళ్లే వాళ్ళు అనుకుంటూ అతని మీద నుంచి బలవంతంగా తన చూపులు మరల్చుకుంది. అతడు టక్టకా అన్నీ చెప్తుంటే జాగ్రత్తగా నోట్ చేసుకోసాగింది. 2 గంటల్లో ఈ పనంతా జరిగిపోవాలి, ఓకే అన్నాడు ల్యాప్టాప్లో ఏదో గమనిస్తూనే. అలాగే సార్, ట్రై చేస్తాను అంది Manogna. Now you can go అన్నాడు అతను తల ఎత్తకుండానే. వెళ్ళక ఇక్కడే ఉండిపోతాను అనుకుంటూ వెళ్ళిపో, ఇక్కడే ఉండిపోతానా అనుకుంటూ తన సీట్లోకి వచ్చేసింది మనోజ్ఞ. గంటన్నరలోనే చకచకా పని ముగించి ఆ ఫైల్ అతని ముందుంచింది. ఆ పేపర్స్ పరిశీలిస్తూ కనుబొమ్మలు ఎగరేసి వెరీ గుడ్, కీప్ it up అన్నాడు ప్రశంసంగా. ఆ ఒక్క చిన్న మాటకే ఎంతో ఆనందం కలిగింది మనోజ్ఞకి. అంతవరకు పడిన శ్రమ, టెన్షన్స్ ఇట్టే మాయమయ్యాయి. ఆ మాటే చిరునవ్వుతో చెబితే ఇంకెంత బాగుండేదో అని ఆశపడింది ఆమె మనసు. నిన్న 10 నిమిషాలు లేటుగా వచ్చారు, ఇవాళ 5 నిమిషాలు లేటుగా వచ్చారు. ఇది రిపీట్ కానీయకండి సున్నితంగానే అయినా ఖచ్చితంగా అన్నాడు అతను. ఆ మాటలు కష్టంగా తోచినా సరే సార్, అనుకోకుండా ట్రాఫిక్ జామ్ కావటంతో ఆమెనిక మాట్లాడనీయకుండా అవన్నీ గెస్ చేసుకుని కాస్త ముందుగానే బయలుదేరాలి అన్నట్లు డ్రైవింగ్ వచ్చా అడిగాడు అతను. రాదు సార్ చెప్పింది ఆమె. రాదా? వస్తే ఏ స్కూటీనో ఒప్పిద్దామనుకున్నాను. సరే, ఈ లెటర్లన్నీ డిస్పాచ్ సెక్షన్కి పంపించండి అన్నాడు. సరే సార్ అంటూ ఆ లెటర్స్ని ఫైల్ని అందుకొని వచ్చేసింది తన సెక్షన్లోకి. 3ంటికే పర్మిషన్ తీసుకొని ఆఫీస్ నుంచి తిన్నగా దీప్తి దగ్గరికి వెళ్ళింది ఆమె. హాయ్ మను, ఎన్ని రోజులకి అంటూ మనోజ్ఞకి ఎదురొచ్చింది దీప్తి. నువ్వు చిలక్కి చెప్పినట్టు చెబితే వినలేదు, మా బాగా బుద్ధొచ్చిందిలే అంది మనోజ్ఞ. ఏమైందే, జాబ్ కష్టంగా ఉందా అడిగింది దీప్తి ఆమెకి చల్లటి మంచినీళ్ళు అందిస్తూ. నువ్వు స్కూటీ నేర్చుకోమంటే నాకెందుకులే అనుకున్నాను, కానీ ఈ సిటీలో నెగ్గుకు రావాలంటే డ్రైవింగ్ నేర్చుకోవడం కంపల్సరీ అని తెలిసొచ్చింది అంటూ కృష్ణ మనోహర్ అన్న మాటల్ని చెప్పింది. అయితే ఇకనే ఎప్పటి నుంచి వస్తావు మరి అడిగింది దీప్తి. మీనమేషాలు లెక్క పెట్టడం దేనికి ఇంకా, రేపెలాగూ సండేనే కదా, ఇవాళ నుంచే నేర్పించేయి. ఒకవేళ పడి ఏ దెబ్బలన్నా తగిలితే రేపు రెస్ట్ తీసుకుని తగ్గించుకోవచ్చు అంది మనోజ్ఞ. వెరీ గుడ్ పద అంటూ తమ బిల్డింగ్కి ఎదురుగా ఉన్న ప్లే గ్రౌండ్లోకి తన యాక్టివా మీద మనోజ్ఞని తీసుకొని బయలుదేరింది దీప్తి. 4-5 గంటల వ్యవధిలోనే డ్రైవింగ్ నేర్చుకున్న మనోజ్ఞ భుజం మీద గట్టిగా చరిచింది దీప్తి అభినందనగా. తల్లి, నా జబ్బలు పడేలా కొడితే ఎలాగే అంది మనోజ్ఞ అలసటగా. దెబ్బలు తగిలితే తగిలాయి గాని నడపడం వచ్చినందుకు ఆనందంగా ఉంది. అబ్బో, చీకట్లు కమ్ముకున్నాయి, ఇంక నేను వెడతానే అంది మనోజ్ఞ. ఆదివారమేగా, ఎంచక్కా ఈ రాత్రంతా కబుర్లు చెప్పుకుంటూ గడిపేద్దాం ఉత్సాహంగా అంది దీప్తి. ఆంటీ అంకుల్ లేనట్టున్నారు ఇంట్లోకి అడుగు పెడుతూ అడిగింది మనోజ్ఞ.
ఫంక్షన్ ఉందని వెళ్ళారు. నన్ను రమ్మని ఫోర్స్ చేశారు కానీ ఈరోజు నీకు ఇలా డ్రైవింగ్ టీచర్గా మారమని దేవుడు రాసి పెట్టాడేమో, అందుకే వెళ్ళబుద్ధి కాక ఇంట్లో ఉండిపోయాను అంది దీప్తి. వేడి నీళ్లతో స్నానం చేసి ఈ నైటీ వేసుకునిరా, భోంచేసి మేడపైకి వెళ్ళి మాట్లాడుకుందాం అంది దీప్తి నైటీ అందిస్తూ. అలాగే అంటూ అందుకొని బాత్రూంలోకి వెళ్ళింది మనోజ్ఞ. స్నానం చేసేసరికి ఎంతో తేలిగ్గా ఉందే, సగం నొప్పులు తగ్గినట్లుంది అని అంది మనోజ్ఞ. బాగా అలసిపోయావుగా, అందుకే హాయిగా ఉంది. నేను స్నానం చేసి వస్తా, అప్పటికా కడుపు నిండా పట్టించేస్తే మరింత బాగుంటుంది అంటూ తను స్నానం చేసి మనోజ్ఞని తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరకు దారితీసింది దీప్తి. టేబుల్ మీద వంట మనిషి అమర్చిన ఐటమ్స్ చూస్తూ, అమ్మో మనిద్దరికి ఇన్నెందుకే అంది ఆశ్చర్యంగా మనోజ్ఞ. ఈ వయసులో శుభ్రంగా తినాలి, లేకుంటే పెళ్ళై ఓ కాన్పు కాగానే డీలా పడిపోతారు అంటూ అమ్మ క్లాస్ తీసుకుంటూ తినిపిస్తుంది అంది దీప్తి. వీళ్ళ భోజనాలు అయ్యేసరికి ఫంక్షన్ నుంచి తిరిగొచ్చారు శ్రీరామ్ హేమలు. వాళ్ళని చూస్తూనే నమస్తే అంది మనోజ్ఞ. హై హేమ మనోజ్ఞని చూసి నవ్వుతూ, అమ్మయ్యా దీప్తి దగ్గర నువ్వు ఉన్నావా, ఒంటరిగా ఇంట్లో ఎలా ఉంటుందోనని ఫీల్ అయ్యాను అంది. ఏమ్మా కులాసా ఏనా, జాబ్లో చేరావట కదా అన్నాడు శ్రీరామ్. అవును అంకుల్, మీరంతా ఇంత ఇదిగా పట్టించుకుంటుంటే బాగుండనేంటి అంది మనోజ్ఞ కృతజ్ఞతగా. అబ్బా మనలో మనకి పెద్ద పెద్ద మాటలు ఎందుకే, పదా అంటూ వారిద్దరి వైపు తిరిగి good night mummy, mummy and dad అంటూ మనోజ్ఞని తీసుకుని తన రూమ్లోకి నడిచింది దీప్తి. తన ఆఫీస్లో ఒక్కొక్కరు ఎలా ఉంటారో, ఏ టైంలో ఎవరు ఎలా బిహేవ్ చేస్తుంటారో మనోజ్ఞ చెబుతూ ఉంటే పడి పడి నవ్వింది దీప్తి. ఇంతకీ పని రాక్షసుడని అన్నావు, మీ బాస్ ఎలా ఉంటాడేంటి ఆసక్తిగా అడిగింది. చూడడానికైతే మన కృష్ణకి అన్నయ్య అంటే నమ్మేలా ఉంటాడు కానీ ముఖంలో చిన్న నవ్వు కూడా కనిపించదు అంది మనోజ్ఞ. ఓహో అందంగానే ఉంటాడన్నమాట అనేసింది దీప్తి. ఆ తర్వాత కాలేజీ కబుర్లు, సినిమా కబుర్లు చెప్పుకుంటూ మరో 2 గంటల పాటు గడిపారు. ఇక పడుకుందామే, 2 అవుతుంది అంది దీప్తి. కానీ అప్పటికే నిద్రలోకి జారుకుంది మనోజ్ఞ. చూస్తుండగానే నెల ఇట్టే గడిచింది. ఆ రోజు ఆదివారం. బద్ధకంగా నిద్రలేచింది దీప్తి. ఈ హాలిడేస్ వల్ల ఏమీ తోచి చావట్లేదు. ఇవాళ్లే చేద్దాం అనుకోగానే కృష్ణ వాళ్ళ నానమ్మ తాతయ్యలు గుర్తొచ్చారు ఆమెకి. అంతే, టక్కున లేచి గబగబా తయారయ్యి వారు చెప్పిన అడ్రస్ మననం చేసుకుంటూ దారిలో పండ్లు కొని బయలుదేరింది దీప్తి. తలుపు తీసిన కామేశ్వరి దీప్తిని చూడగానే ఆనందంతో కళ్ళు విప్పార్చి చూసింది. ఏమండోయ్, ఎవరొచ్చారో చూడండి అంటూ చిన్న పిల్లలా సంబరపడింది. వంటింట్లోంచి గరిటెతో సహా బయటకు వచ్చాడు పరమేశ్వర్. మీరు వంట చేస్తున్నారేంటి తాతయ్య గారు అని అడిగింది దీప్తి ఆశ్చర్యంగా. ఏం, మీ ఇంట్లో మీ నాన్న చేయడా? అంతకన్నా ఆశ్చర్యంగా అడిగాడు ఆయన. అమ్మ కూడా చెయ్యదు, వంట ఆవిడే చేస్తుంది నవ్వుతూ చెప్పింది దీప్తి. సరిపోయింది, కనీసం టీ పెట్టడమన్నా వచ్చా నీకు? అనుమానంగా అడిగింది కామేశ్వరి. నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టం మా అమ్మ. టీవీలోని కొత్త కొత్త రెసిపీల్ని అప్పుడప్పుడు ట్రై చేస్తుంటాను అంటూ చుట్టూ చూసింది కృష్ణ కోసం. కృష్ణ కోసమేనా? వాడింట్లో ఎందుకుంటాడమ్మా, లోకోద్ధారకుడు కదా. రాత్రి వాడి ఫ్రెండ్ అంకుల్కి యాక్సిడెంట్ అయిందట, ఆయనది వీడి గ్రూప్ రక్తమేనట, దాంతో డొనేట్ చేయడానికి వెళ్ళాడు అన్నాడు పరమేశ్వర. కాస్త నిరాశ కదలాడింది దీప్తి కళ్ళల్లో. కామేశ్వరి కనుసన్నల్లో దాటిపోలేదు అది. ఎప్పుడు కృష్ణని కాలేజీలోనో హాస్టల్లోనో చూస్తూ తనకెవరూ లేరేమో, అందుకే ప్రతి ఒక్కరిని తన వారిగా భావిస్తుంటాడు అనుకునేదాన్ని. అయితే అదంతా పరోపకారమేనన్నమాట. మంచిదేలేండి అంది దీప్తి. మంచిదే గాని అదో వ్యసనంలా మారిపోయింది. మూడేళ్ళు మేము మా అబ్బాయి దగ్గర అమెరికాలో ఉండొచ్చాం. వీడేమో ఇండియాని వదిలి రాలేనంటూ ఇక్కడే ఉండిపోయాడు. ఒంటరిగా ఎందుకని ఫ్రెండ్ రూమ్లలో ఉంటూ వచ్చాడు. మేం తిరిగి రాగానే ఇంటికి వచ్చి మాతో ఉంటున్నాడు. కానీ బయట ఉండటమే ఎక్కువ అంది కామేశ్వరి. మరి ఆంటీ అంకుల్ ఇక్కడికి రారా అడిగింది దీప్తి. మా కోడలు యాక్సిడెంట్లో పోయిందమ్మా, ఇక్కడుంటే ఆవిడ జ్ఞాపకాలు బాధిస్తాయని అమెరికా వెళ్ళాడు 10 ఏళ్ల క్రితమే. మేం అప్పుడప్పుడు వెళ్ళి చూసొస్తుంటాం. తల్లి లేని పిల్లోడని గారాబం చేస్తే వీడిలా తయారయ్యాడు అన్నాడు పరమేశ్వర్ నిట్టూరుస్తూ. అయ్యో అలాగా, కించిత్ బాధగా అంది దీప్తి. అందుకే కదమ్మా ఇంటి పని వంట పని చేసుకోలేకపోతున్నాను. పెళ్లి చేసుకోరా, నాకు ఈ బాధ తప్పుతుంది అంటే వినిపించుకుంటేనా? పని మనిషిని వంట మనిషిని పెట్టుకుంటే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది కదా అంటాడు. నాకేమో అది ఇష్టం లేదమ్మా అంది కామేశ్వరి. అప్పుడే పెళ్ళెందుకులే అమ్మమ్మ, జీవితంలో సెటిల్ అవ్వాలిగా అంది దీప్తి. నిజమే, వీడికో ఉద్యోగం వచ్చినా బాగున్ను, ఈ గాలి తిరుగులు తగ్గుతాయి అంది ఆమె కచ్చగా. చూసావా అమ్మా, ఇది వరస. ఈవిడేమో గాలి తిరుగుళ్ళు అంటుంది, వాడేమో ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటే ఎలా అంటాడు. ఇద్దరి మాటలు కరెక్టే, ఎవరి తరపున మాట్లాడాలో తెలియక నేను బాధపడుతుంటాను అన్నాడు పరమేశ్వరరావు. దీప్తికి ఏం మాట్లాడాలో తోచలేదు. టాపిక్ డైవర్ట్ చేయటానికి, ఇంతకీ మీరేదో వంట చేస్తున్నారు కదా, అంది. బిస్బెళ్ళబాత్ చేశాను, అందరం కలిసి తిందాం అన్నాడు అతను. కామేశ్వరి వంటగదిలోకి వెళ్ళింది. వెళ్ళొచ్చో లేదో అనుకుంటూ దీప్తి పేపర్ తిరిగేస్తూ సోఫాలో కూర్చుంది. నువ్వు వెళ్ళి మీ అమ్మమ్మకి సాయం చేయొచ్చుగా, ఎంత సంపాదన ఉన్నా ఆడపిల్లకి పని ముద్దుగాని సంపద కాదు. నన్ను అడిగితే అబ్బాయికైనా అమ్మాయికైనా అన్ని పనులు వచ్చుండాల్సిందే అన్నాడు పరమేశ్వరు. దాంతో చెంగున వంటింట్లోకి వెళ్ళిపోయింది. వెళ్ళి ఆమె చేతిలోని బాత్ అందుకుంది దీప్తి. ఎలా ఉంది అడిగాడు ఆయన దీప్తిని. సూపర్గా ఉంది, నాకు నేర్పండి వంటని అంది దీప్తి. భోంచేస్తూ దీప్తి కుటుంబ వివరాలు అడిగి తెలుసుకుంది కామేశ్వరి. ఆ తర్వాత పరమేశ్వరరావుతో కాసేపు చెస్సాడింది దీప్తి. తర్వాత వాచ్ చూసుకుంటూ బాప్రే 6 అవుతుంది, ఇక పెడతాను అంటూ లేచింది. తర్వాత ఏం జరిగింది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఈలోపు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని, సలహాల్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలానే ఈ stories వినే అలవాటు మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉంటే, మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఉంటే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా? Thanks for the watching. Bye bye. Take care. See you soon again.